రిలేషన్షిప్ బిల్డ్ అవ్వాలంటే రెండు ప్రాముఖ్యమైన ఎలిమెంట్స్ ఉండాలని చెప్పాను. ఏంటవి? Love and submission. Love and submissions are the essential elements for every healthy relationship. ప్రతి విధమైన ఆరోగ్యకరమైనటువంటి మంచి సంబంధం ఎక్కడ బిల్డ్ అవ్వాలైనా, as a citizen of a nation, as an employee of an organization, as a good family member or a good member in the church, in all these four authorities there is relationship. ఆ రిలేషన్షిప్ ఉంది కాబట్టే మనకి ఆ అథారిటీకి ఒక ఐడెంటిటీ ఉన్నది. ఆ రిలేషన్షిప్ అనేది ప్రాపర్గా బిల్డ్ అవ్వాలంటే లవ్ అండ్ సబ్మిషన్ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. సో మేబీ గవర్నమెంట్లో, వర్క్ ప్లేస్లో నీకు లవ్ అనేది కనబడినా కనబడకపోయినా నువ్వు సబ్మిషన్ అనేది ఖచ్చితంగా చేయాలన్నాడు. But whereas in Christian family and the church.